సో ఈరోజు మనం సంతానలేమితో బాధపడే కపుల్స్ కోసం ఒక ముఖ్యమైన విషయంతో మీ ముందుకు వచ్చాము. సో ఈ ఫెర్టిలిటీ అనేది ఈ మధ్య చాలా సాధారణమైన ప్రాబ్లం అయిపోయిందనమాట. సో ఈ ఫెర్టిలిటీ సెంటర్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ఒక కపుల్కి మెయిన్గా మనకి వచ్చే థింగ్ ఏంటంటే మైండ్లో కాస్ట్ ఎక్కువ, మేము ఈ ట్రీట్మెంట్ చేసుకోలేము అని చెప్పేసి చాలామంది కపుల్స్ ముందుకు రావడానికి కూడా భయపడుతున్నారనమాట. సో దీంట్లో ఏంటంటే మనకి మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయి. ఒక కపుల్ మన సెంటర్కి వచ్చారంటే వాళ్ళకి మెయిన్గా మనం చేయాల్సిన టెస్ట్లు, వైఫ్కి అయితే ఏఎంహెచ్ అనే టెస్ట్ ఉంటుందండి. ఏఎంహెచ్ అంటే ఏంటంటే ఒక ఉమెన్ బాడీలో ఉన్న ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది, వాళ్ళకి ఫెర్టిలిటీ ఛాన్సెస్ ఎంత ఉంటాయి అనేది ఒక ఐడియా వస్తుందన్నమాట ఈ ఏఎంహెచ్ టెస్ట్తో. సో ఈ ఏఎంహెచ్ అనే టెస్ట్ మీద మనకి 50% ఆఫర్ అనేది ఉంది. అండ్ మగవాళ్ళకి వచ్చేసి వీర్య కణాల టెస్ట్. ఈ వీర్య కణాల టెస్ట్ అంటే ఏంటంటే దానికి కౌంట్ ఎంత ఉంది, కదిలే కణాల కౌంట్ ఎంత ఉంది అని చూసుకునేది బేసిక్ టెస్ట్ అనమాట మగవాళ్ళకి ఇది. సో ఈ వీర్య కణాల టెస్ట్ మీద కూడా మనకి 50% ఆఫర్ అనేది ఉంది. ఇదే కాకుండా మనకి ఓవరాల్ ట్రీట్మెంట్ మీద అంటే కపుల్కి మన ఈ ఎవాల్యుయేషన్ అనేది చేశాక ఎవరికి ఏ ట్రీట్మెంట్ కావాలి అనేది మీకు స్పష్టత లభిస్తుంది. సో ఈ సంతానలేమితో బాధపడుతున్న కపుల్స్ అందరూ ఈ మంచి ఆఫర్ని యూటిలైజ్ చేసుకుని మీ దగ్గరలో ఉన్న Ferty9 fertility సెంటర్ని అప్రోచ్ అవ్వాలి అని కోరుకుంటున్నాము. Thank you.